హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు ఒక మంచి టెంపుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి టెంపుల్ అండి. పార్వతీదేవి అమ్మవారి టెంపుల్ ఎక్కడ, ఏంటి, అమ్మవారి చరిత్ర ఏంటి మొత్తం నేను వీడియోలో మీకు చూపిస్తానండి. చాలా పవర్ఫుల్ టెంపుల్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా అయితే మేము సండే రోజే వెళ్తామండి అక్కడికి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా స్టార్ట్ అయ్యాము. మా హౌస్ అండి ఇది, మా విలేజ్లో. మా బ్యాచ్ అంతా కలిసి చూశారు కదా, కారులో అయితే అందరూ రెడీ అయ్యి వెళ్తున్నాము. ముందుగా వెహికల్ని మంచిగా పసుపు కుంకుమలతో పూజించుకొని తర్వాత మేము అక్కడ కొన్ని కూడా కోస్తున్నామండి అమ్మవారికి మొక్కుండే. అలాగే అమ్మవారికి శారీ కూడా పెట్టాను. ముందుగా అయితే అందరం స్నానాలు చేసి ఫ్రెష్గా మంచిగా రెడీ అయ్యి వెహికల్ని కూడా మంచిగా పూజించుకొని స్టార్ట్ అయ్యామండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా స్టార్ట్ అయ్యాము. మేమందరం ఒక ట్వంటీ మెంబర్స్ దాకా వెళ్ళామండి రెండు వెహికల్స్లో. ఇది గుంటూరు జిల్లా అండి. గుంటూరు జిల్లా అడిగొప్పల కారంపూడి దగ్గర అండి అమ్మవారి టెంపుల్. నేను మీకు వీడియోలో అమ్మవారి గురించి చెప్తూ ఉంటాను. చూ వీడియో స్కిప్ అయితే చేయొద్దు అండి అసలుకి. చాలా పవర్ఫుల్ టెంపుల్, చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు. నేనైతే కారుకి ఎదురొచ్చానండి. తర్వాత అయితే మేమందరం స్టార్ట్ అయ్యాము. మా ఇంటి దగ్గర ఇది, మా ఊర్లో. ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయ్యాము. చూశారు కదా, వినాయకుడి టెంపుల్ అండి, మా ఇంటి పక్కనే ఉంటుంది. ఇలా అయితే మేము మెల్లగా స్టార్ట్ అయ్యామండి. కొంచెం దూరం వెళ్ళేసరికి మంచిగా తెల్లారిపోయింది. పచ్చని పొలాలతో ఎంత అందంగా ఉంది కదండి. పల్లెటూరు అందాలే వేరు కదా. మనకు ఆ సిటీలో ఆ స్వచ్ఛమైన గాలి అది అనేది అసలు ఆ ఫీలింగ్ అనేది ఏమీ ఉండదు సిటీలో. ఇంట్లో ఇంట్లో ఇంట్లోనే ఉంటుంటాం కదా. ఎంత మంచిగా ఉందో చూసారు కదా. అలా ఆ పచ్చని పైరు, ఆ గాలి, వీటికే అసలుకి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది. మేమైతే చాలా దూరం వచ్చామండి. మేము ఇంకా వెళ్తుంటే అక్కడ కారంపూడి దగ్గర మనం వెహికల్ ఆపుకొని మనకి కావాల్సిన పూజ సామాన్ అవి తీసుకోవచ్చండి. అలా మేము అక్కడ అవన్నీ తీసేసుకొని స్టార్ట్ అయ్యాము. మనం ఆ దారి వెళ్తుంటే ఇది హైదరాబాద్ హైవే అండి. ఇక్కడ నుంచి మనం హైదరాబాద్ కూడా వెళ్తాం. ఇది హైదరాబాద్ రోడ్డే. ఇలా మంచిగా స్వచ్ఛమైన నీరండి, కాలువలు, పెద్ద పెద్ద కాలువలు, అన్ని పచ్చని పొలాలు, చెట్లు, బంతి తోటలు ఇలా వస్తుంటాయి. మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అవుతున్నామండి. చూశారు కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ అమ్మవారి ఫ్లెక్సీ కనిపిస్తుంది కదా, గోమాత శ్రీలక్ష్మి అమ్మవారు. ఇది మెయిన్ ఆర్చి అండి, ద్వారం. ఇక్కడి నుంచి మనం అడిగొప్పల లోపలికి వెళ్తామండి. ఊరు ఇది అడిగొప్పల ఊరు. లోపలికి ఒక టూ కిలోమీటర్స్ అలా వెళ్తే ఇదే రోడ్లో లెఫ్ట్ సైడు మనకి అమ్మవారి టెంపుల్ అయితే వస్తుందండి. చూశారు కదా, ఇలా మంచి మంచు పొగలలో ఎంత బాగుందంటే చాలా చాలా అందంగా ఉంటుందండి ఆ రోడ్డు. ఇది మనకి హైవే, హైదరాబాద్ హైవే రోడ్డు అండి. వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ అమ్మవారి ఆర్చి వస్తుంది. అటు లోపలికి టూ కిలోమీటర్స్ వెళ్ళాలి. చూశారు కదా, మనం వచ్చేసాం టెంపుల్ దగ్గరికి. ఇలా టెంపుల్ దగ్గర అన్ని షాపులు, మనం రెంట్కి కూడా అది తీసుకొని రూమ్స్ కూడా ఉంటాయండి. ఏసీ నాన్ ఏసీలు కూడా ఉంటాయి. టెంపుల్ చాలా డెవలప్ అయిందండి. ఇది కొన్ని వందల వేల సంవత్సరాల టెంపుల్, ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారనమాట.
ఇలా సన్ శుక్రవారం మంగళవారం కూడా వెళ్తారండి. కానీ ఆదివారం అయితే చాలామంది ఇలా వేటలు అంటే పొట్టేలు ఇలా కోళ్ళు ఇలా కోసుకుంటారు కదా, సండే రోజు మొక్కు ఉంటుంది కదా అమ్మవారికి. అలాంటి వాళ్ళందరూ ఎక్కువ సండేనే వస్తారు. ఒక జాతరలాగా జరుగుతుందండి ప్రతి సండే ఆ అమ్మవారి దగ్గర. నీలంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారండి, అమ్మవారు అక్కడ కొలువై ఉన్నారు. ఇలా అయితే మనం వెళ్తూ ఉంటే మనకి ఇలా షాప్స్ అన్నీ మనకు అక్కడ అన్నీ దొరుకుతాయండి ఇక్కడ కూడా. కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అందుకనే మేము ముందుగానే ఇంటి దగ్గర నుంచి అక్కడ ముందే కారం పొడి దగ్గర ఆపుకొని అక్కడ అన్నీ కొనుక్కొని వస్తాము. మనకి ఇంకే ఇన్ కేస్ ఏమైనా మర్చిపోతే ఇక్కడ తీసుకోవచ్చు. మనకి ఇక్కడ అన్నీ అవైలబుల్ ఉంటాయి. పాల ప్యాకెట్లు, నిమ్మకాయ, పసుపు, కుంకుమ, గాజులు, చీరలు అట్లా. స్టార్టింగ్ అయితే మనం ఇలా లోపలికి రాగానే పుట్ట అండి, నాగమయ్య పుట్ట దర్శనమిస్తారు స్వామివారు పెద్ద పడగతోటి. ఆ పుట్ట వెనకాల అభయాంజనేయ ఆంజనేయ స్వామి, అలాగే నందీశ్వరుడు నందీశ్వర స్వామి ఉంటారు. మెయిన్ మనకి టెంపుల్ అమ్మ మేము టెంపుల్ చుట్టూ అయితే ప్రదక్షిణ చేస్తున్నామండి. టెంపుల్కి ముందు వినాయకుడు ఉంటారు, వినాయకుడు స్వామి. అక్కడ కొబ్బరికాయలు కొట్టుకొని మనం లోపలికి వెళ్తామన్నమాట. టెంపుల్ బ్యాక్ సైడ్ ఇలా మనం గుండు చేయించుకుంటాం కదండి, అది ఉంటుంది. అలాగే సైడ్కి గోశాల కూడా ఉంటుందండి. ఇలా షెడ్లు అవి వేసి ఉంటారు, వాటిలో పొంగలి అవన్నీ పెట్టుకుంటారనమాట అమ్మవారికి. ఇంకా బయట కూడా అన్నీ చాలా పొయ్యిలు అలా ఉంటాయి, చెట్లు కింద కూడా పెట్టుకోవచ్చు మనం. కట్టెలు కూడా అక్కడ అమ్ముతారండి మంచిగా. చూశారు కదా. ఫస్ట్ అయితే మేము ఇక్కడ కేశఖండనలోకి వచ్చామండి. ఇక్కడ నేనైతే కత్తెరలు ఇస్తున్నాను, నేను మా వారు, మా బాబు, మా పిల్లలిద్దరికైతే గుండు చేయిస్తున్నామండి, మొక్కుంది అందుకని చెప్పేసి. మనం అక్కడ టికెట్స్ ఇస్తారు మనకు, అక్కడ టోకెన్స్ తీసుకొని మనం అవి తెచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనకైతే అక్కడ గుండు చేస్తారండి. చూశారు కదా. ఫస్ట్ అయితే నేను మూడు కత్తెరలు తీసుకున్నాను, తీయించుకున్నాను. తర్వాత మా పిల్లలిద్దరికీ గుండు అయితే చేయించారండి మా వారు. ఈ గుండు చేయించేంతలోపు నేను షార్ట్కట్లో మీకు కొంచెం అమ్మవారి గురించి చెప్తాను వినండి. అమ్మవారు ఏంటంటే పార్వతీదేవి అండి, శ్రీలక్ష్మి అమ్మవారు. పార్వతీదేవి మనకి కైలాసంలో నందీశ్వర స్వామి నాట్యం చేస్తూ ఉంటే పార్వతీదేవి నవ్వుతారనమాట. అందుకని చెప్పేసి అప్పుడు నందీశ్వర స్వామి వాళ్ళ నాన్న శాపం, మునీశ్వర శాపం పెడతారు. నా బిడ్డను చూసి నవ్వుతావా, నువ్వు భూలోకంలో మానవ కన్యగా జన్మిస్తావు, పెళ్ళి కాకముందే రజస్వల అవ్వకముందే నీకు గర్భం దాల్చి ఎన్నో అవమానాలు ఎదుర్కొని చివరికి శివయ్య దగ్గరికి వస్తావని సంథింగ్ ఇట్లా ఒక శాపం అయితే ఉంటుందండి అమ్మవారికి. అందుకే కొన్ని ఈ సంవత్సరాలు అమ్మవారు శివయ్యకి దూరంగా అలాగా భూలోకంలో జన్మిస్తారనమాట.
అలా అమ్మవారు భూలోకంలో నలుగురు అన్నలకి ఒక చెల్లెలండి, ముద్దుల చెల్లెలుగా పుట్టారు. అమ్మవారికి వాళ్ళ అమ్మా నాన్న శ్రీలక్ష్మి అని నామకరణం అయితే చేశారండి. అక్కడ ఏంటంటే అమ్మవారు రోజు గోశాలలో వెళ్ళి అక్కడ గోమూత్రం అయితే తాగుతారండి. అట్లా తాగడం వలన ఒకరోజు ఒక ఆంబోతు వచ్చి ఆ గోవు పైన ఎక్కడం వల్ల తర్వాత అది తెలియక ఆ అమ్మాయి అమ్మవారైతే వెళ్ళి మళ్ళీ రోజుట్లాగానే ఆ గోమూత్రం తాగుతారండి. దాంట్లో ఉన్న అది కడుపులోకి వెళ్ళడం వల్ల అమ్మవారికి గర్భం వస్తుందండి. అమ్మవారు చిన్న టెన్ నైన్ ఇయర్స్ పాప. సో అది తెలియక తాగేశారు కదా, అప్పుడు అది కడుపులోకి వెళ్ళడం వలన అమ్మవారికి తెలియకుండానే గర్భం వచ్చింది. అమ్మవారి రజస్వల కూడా అవ్వదన్నమాట. అది శాపం వల్ల అలా అయ్యిందండి అమ్మవారికి. తర్వాత ఎన్నో కష్టాలు ఎదుర్కొని తల్లి అలా వెలిసిందనమాట. నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను మీకు. చూసారు కదా, ఇప్పుడైతే నేను కత్తిర్లు అయితే ఇచ్చేసానండి. తర్వాత ఇక్కడ మనకి ఇలా తడి బట్టల మీదే మనం పొంగలి అయితే పెట్టాలండి పరమాన్నం అమ్మవారికి. ఇలా ప్రతి ఒక్కరూ ఇలా బట్టల మీదే ఇక్కడ స్నానం చేస్తారండి. పైన ఇలా ఉంటుంది. అలా స్నానం చేసి మనం మనం తెచ్చుకున్న బియ్యం అవి ఉంటాయి కదా, అవి తెచ్చుకొని అక్కడే కదా స్నానం అయిపోయిన తర్వాత తడి బట్టల మీదే మనము అవన్నీ బియ్యం అవి కడిగేసుకొని మళ్ళీ వాటర్ తీసుకొని వెళ్ళి అక్కడ పొయ్యి పొయ్యి దగ్గర మనం ఆ పొయ్యి పొయ్యి అవన్నీ పూజించుకొని ఆ తడి బట్టల మీదే మనం అమ్మవారికి కట్టెల పొయ్యి మీదే పొంగల్ పెడతారండి. గ్యాస్ మీద పెట్టరు. అక్కడ కట్టెలు కూడా ఇలా చిన్న కట్టెల మూటతోటే మనకి పొంగల్ అయితే ఉడుకుతుందండి. చూసారు కదా, నేను పెట్టిన ఒక ఫైవ్ మినిట్స్లోనే నాకు పొంగైతే వచ్చేసింది పాలు. ఇలా తడి బట్టల మీదే పెట్టేసుకొని తర్వాత మనం మళ్ళీ మంచిగా శారీ కట్టుకొని ఇలా అమ్మవారికి శారీ అయితే పెడతామండి. నేను పడగ తీసుకున్నాను చూసారు కదా, నాగమయ్య వెండి పడగ, అలాగే అమ్మవారికి పూలదండ, స్వీట్స్, ఫ్రూట్ పండ్లు పండ్లు పూలు పండ్లు, అలాగే పసుపు కొమ్ములు, ఖర్జూరాలు, ఆకు ఒక్కలు, ఇట్లా పసుపు కుంకుమ ఇలా అన్నీ అండి. అమ్మవారికి పౌడరు, దువ్వెనే, అద్దం, మళ్ళీ అత్తరు సెంటు ఉంటుంది కదండి అది, ఇట్లా అమ్మవారికి రిబ్బన్లు, ఇట్లా అమ్మవారు అమ్మ చిన్న పాప కదండి, మన ఇంట్లో మన కన్న బిడ్డని మనం ఎలా అయితే అన్నీ పెట్టి చూసుకుంటామో అలాగా అమ్మవారికి సారంటే ఇక్కడ శ్రీలక్ష్మి అమ్మవారికి అమ్మ చిన్న పాప కదండి. సో అట్లాగా మనం అన్నీ అమ్మవారికి ఒక డీస్లో పెట్టుకొని సారెలాగా తల్లి దగ్గరికి అయితే తీసుకెళ్తామండి పొంగల్ పెట్టుకొని. కానీ అక్కడ ఏంటంటే అండి, అమ్మవారు చిన్న పాప కదా, అమ్మవారు ఆ మంటల్లో ఒక కాలబెడతారండి వాళ్ళ అన్నయ్యలు. సో అప్పుడు అమ్మవారు ఒక శాపం ఇస్తారనమాట, ఆడవాళ్ళు సంసారం చేసే వాళ్ళు ఎవరు నా గర్భగుడిలోకి రాకూడదు అని చెప్పేసి.
అందుకని చెప్పేసి అమ్మవారికి మగవాళ్ళే వెళ్తారండి. అదిగో కోను, అలా గోరింటాకు, కాటుక, చిలకం సీసా, ఇట్లా ప్రతిదీ అమ్మవారికి అన్ని నిండుగా మంచి రెడ్ కలర్ పట్టు శారీ ఇట్లా అన్నీ అండి. అలా ఒక డీస్లో పెట్టుకొని అమ్మవారికి తీసుకెళ్తాము. లోపలి గర్భగుడిలోకి మగవాళ్ళు మాత్రమే వెళ్తారండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా మగవాళ్ళు మాత్రమే వెళ్తారు. ఒక ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకుంటారనమాట. వాళ్ళు వెళ్తారు. మనం ఏమన్నా అక్కడ వాళ్ళు అది క్యూ పెట్టుంటారు. క్యూ ఇవతలే ఉండి మనం ఆ పొంగలి ఎత్తుకొని ఉంటే వాళ్ళు అక్కడ బ్రాహ్మిన్స్ తీసుకొని అమ్మవారికి చూపించి మళ్ళీ మనకి ఇస్తారండి. సో చూసారు కదా, మేము పొంగల్ అయితే అయిపోయింది. సారె పెట్టుకొని ఆ పొంగల్ కుండ అయితే నెత్తి మీద పెట్టుకొని వెళ్తామండి. మేళతాళాలతో అలా వెళ్తామన్నమాట. గుడి చుట్టూరు ప్రదక్షిణ అయితే చేస్తాం. ఫస్ట్ మూడు ప్రదక్షిణలు, ఐదు ప్రదక్షిణలు ఇలా మనం మేళాలతోటి మంచిగా డప్పులతోటి అలా వెళ్తామండి. తర్వాత కోడిని కూడా మంచిగా కడిగేసి పసుపు, కుంకుమ, వేప వేప మండలు అవన్నీ పొంగలికి అలా కోడి మెడలో ఇలా పూలు అవి కట్టుకొని అట్లా వెళ్తాము. చూసారు కదా, ఇలా డప్పులతోటి చాలా కోలాహలంగా ఘనంగా అమ్మవారికి సారె అనేది సమర్పించాలండి మొక్కున్న వాళ్ళు. చాలా మహిమగల తల్లి అండి. వెంటనే మన కోరిక అయితే తీరుస్తారు. చాలామందికి టెంపుల్ తెలిసి ఉండదు. మీరు ఇన్ కేస్ ఎవరైనా వెళ్ళకపోతే దగ్గరలో ఉంటే కన్ఫామ్గా వెళ్ళండి అండి. చాలా మహిమగల తల్లి. నిష్టగా మనం ఆ అమ్మవారికి పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకున్నా చాలు, ఆ తల్లి మన కోరికలు మన కష్టాలను తీరుస్తారండి. నేనైతే నేను దాదాపు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వెళ్తున్నానండి. నేను ఇంటర్, నా మ్యారేజ్ అయ్యే టెన్ ఇయర్స్ అయిపోయింది. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివే అప్పటి నుంచి వెళ్తున్నాను అమ్మవారి దగ్గరికి. హెల్త్ బాగలేని వాళ్ళు, ఇట్లా ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా అమ్మవారి దగ్గరికి వెళ్తే కన్ఫామ్గా తగ్గిపోతుందండి. ఇది గర్భగుడి అండి. చూశారు కదా, మేము లోపలికి వచ్చేసాము. ప్రదక్షిణ అయిపోయింది. బాగా ఎండగా ఉండే అండి. ఇలా ఇప్పుడు చూసారు కదా, ఈ ఫస్ట్ క్యూలో ఉన్నారు కదా మగవాళ్ళు, వాళ్ళు లోపలికి వెళ్తారండి టికెట్ తీసుకొని. ఆ రెండు క్యూలు యువతల లేడీస్ నిలబడాలి. మనకి వాళ్ళు గాజులు అట్లా పసుపు కుంకుమ మన చేతిలో పెడతారు అంతే. అక్కడ చూసారు కదండి, నేను తమ్నైల్లో పెట్టాను కదా, అమ్మవారికి గోపురం అనేది ఉండదండి. ఎందుకంటే వాళ్ళ నలుగురు అన్నయ్యలు అమ్మవారిని అంటే ఆమె ఏదో తప్పు చేసింది అనుకొని ఊర్లో అందరూ వాళ్ళని అవమానిస్తున్నారని చెప్పేసి పత్తి చేలో పత్తి కట్ట కుప్ప వేయాలని అమ్మవారిని భోజనం తీసుకురమ్మని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడికో ఊరెళ్తారంట. సో అప్పుడు ఏంటంటే అమ్మవారిని పత్తి కుప్ప వేయాలి పైకెక్కమ్మ అని చెప్పి వాళ్ళు నలుగురు అన్నా వదినలు కింద నుంచి నిప్పు పెడతారండి. అప్పుడు అమ్మవారు కాలిపోతూ చెప్తారు అట్లా కప్పు వేయొద్దు. ఇదే చెట్టు అండి, ఈ చెట్టు కిందే అమ్మవారు అట్లా కాలు పెట్టేశారంట. ఆ చెట్టు ఇప్పటికీ ఎన్ని వేల సంవత్సరాల నుంచి అలాగే ఉందండి. చూశారు కదా, అది పచ్చగా చిగురు కూడా వేస్తుంది మంచిగా. అందుకనే అమ్మవారు అట్లా నేను నేను ఎండకి ఎండాలి, వానకి తడవాలి అని చెప్పేసి ఎవరిని కప్పు వేయనీలేదండి. అలా వేయడానికి ట్రై చేసిన వాళ్ళు చాలామంది నెత్తురు కక్కుని ఇట్లా సంథింగ్ చనిపోయారంట. అందుకనే అమ్మవారిని అలాగే, అమ్మవారి పెద్దది, చాలా పెద్ద గుడి అండి, కానీ అమ్మవారికి మాత్రం గోపురం అనేది ఉండదండి. అక్కడ అమ్మవారి అది అమ్మవారి ఆజ్ఞ అంట, అందుకని చెప్పి ఆ తల్లికి గోపురం ఉండదు. చూశారు కదా, అట్లా పసుపు కుంకాలు లోపలికి తీసుకెళ్తారు. బయట గోమాత ఉంటుందండి. గోమాత కాడ కూడా పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని అమ్మవారికి బయట తీసుకెళ్ళిన పొంగలంతా అక్కడ వాళ్ళు ఒక పెద్ద బేషన్ పెట్టుకొని ఉంటారండి. దాంతో మనం వెయ్యాలి, అది వాళ్ళందరికీ పంచుతారు. తర్వాత మనం బయటకు వస్తామండి. అమ్మవారి టెంపుల్ ఎదురుగానే వినాయకుడు ఉంటాడు. అక్కడ మనం స్వామివారికి కూడా తాంబూలం పెట్టేసి పసుపు కుంకుమ వేసి అమ్మవారికి ప్లస్ వినాయకుడికి ఇద్దరికి కొట్టే కొబ్బరికాయ అక్కడే కొడతామండి. మొత్తం ఐదుగురు ఉంటారు అక్కడ స్వామివార్లు. ఐదుగురికి ఐదు కొబ్బరికాయలు కొట్టి ఐదుగురు తాంబూలాలు అయితే కన్ఫామ్గా పెట్టాలండి. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరికి తక్కువ చెయ్యకూడదు, ఐదుగురికి సమానంగా పెట్టాలి. చూశారు కదా, ఇక్కడ ఎదురుగా అమ్మవారికి పెద్ద గేటు ద్వారానికి ఎదురుగా వినాయకుడు అయితే ఉంటారనమాట. వినాయకుడికి పసుపు కుంకుమ వేసి తాంబూలం పెట్టి దీపం వెలిగించేసి ఇంకా మనం తర్వాత అయితే పుట్ట దగ్గరికి అయితే వెళ్తామండి. చూశారు కదా, ఇలా ఎంత కోలాహలంగా ఎంతమంది జనం ఉంటారండి. అమ్మవారికి తిరునాళ్ళు కూడా జరుగుతాయండి. మార్చి అట్లా మేలోనో మార్చిలోనో జరుగుతాయి. అమ్మవారి పుట్టింటి వాళ్ళు ఇంకా ఆ ఊర్లో ఉన్నారంటండి. వాళ్ళు పసుపు కుంకుమ బండ్లతో ప్రభలు కట్టి అప్పుడు ఆ హైవే రోడ్డు కూడా క్లోజ్ చేసేస్తారండి. అటు వెళ్ళని ఎవరి వెహికల్స్ కూడా చాలా ఘనంగా జరుగుతుంది. చూశారు కదా, నెక్స్ట్ మనం అమ్మవారికి వినాయకుడికి అయితే సమర్పించాము తాంబూలం, సారే, ప్రసాదం అన్నీ కొబ్బరికాయలు కొట్టేసుకొని తర్వాత నాగమయ్య దగ్గరికి అయితే రావాలండి, పుట్ట దగ్గరికి. నేను ఫుల్ వీడియో తీయలేదండి, నాకు అప్పుడు స్వామివారు ఒంట్లోకి వచ్చారంట. నాకు తర్వాత నేను స్వామివారు వెళ్ళిపోయిన తర్వాత చాలాసేపు తర్వాత మా హస్బెండ్ తీశారు ఫోను. తర్వాత అయితే నేను చుట్టూ పుట్ట చుట్టూరు పసుపు కుంకుమలు వేసి ప్రదక్షిణ చేసి ఆవు పాలైతే పోసి నాగమయ్యకి కూడా తాంబూలం అండి, తాంబూలం పెట్టి నిమ్మకాయలు వేసి నాగమయ్యకి కన్ఫామ్గా నిమ్మకాయలు అనేది పెట్టాలండి, ఆయన స్వామివారికి ఇష్టమంట. ఇలా పిల్లలు లేని వాళ్ళు అలా ముడుపులు కట్టుకుంటారండి. చాలా మహిమగల పుణ్యక్షేత్రం అండి ఇదైతే. మ్యాక్సిమం చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళైతే మాత్రం ఈ వీడియోతో తెలుసుకొని కన్ఫామ్గా దర్శించుకోండి వెళ్ళి. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి పూనకం రాకుండా ఉండదండి. మ్యాక్సిమం దేవుల్ని భక్తిగా కొలిచే వాళ్ళకి కన్ఫామ్గా నాగమయ్య అయితే ఒంట్లోకి వస్తారు. నాకు ఇప్పుడు అది చూస్తూ చెప్తుంటేనే నాకు మాట రావట్లేదు, నాకు కళ్ళమ్మటి వాటర్ వచ్చేస్తున్నాయి. అంత ఇష్టంగా భక్తిగా నేను నాగమయ్యకి అయితే పూజ చేస్తానండి. చూశారు కదా, నాకు ఏడుపు వచ్చేస్తుంది. నెక్స్ట్ అయితే చూసారు కదండి, అయిపోయింది. తర్వాత నేను స్వామివారికి తాంబూలం అయితే పెట్టి అక్కడ దీపం వెలిగించి, మెయిన్ అక్కడ ఇత్తడి పడగ ఉంది కదండి, అక్కడ పడగకి వస్త్రం అయితే వేస్తున్నానండి. నిమ్మకాయ అవి ఆ పుట్టలో లోపల ఆ పడగ కింద శివలింగం ఉంటుందండి చిన్నది, అక్కడ మనం తాంబూలం పెట్టి నిమ్మకాయలు వేసేసి తర్వాత నేను పక్కకు వచ్చి దీపం అయితే వెలిగించుకున్నాను. ఈ నాగమయ్య ఎందుకున్నారంటే అండి ఇక్కడ స్పెషల్గా అమ్మవారి చివర అన్నయ్య, ఐదో అన్నయ్య అనమాట నాగమయ్య. నలుగురు అన్నయ్యలు అవమానించారు కానీ అమ్మవారిని, ఈయన మాత్రం నా బంగారు తల్లి, నా ముద్దుల చెల్లెలు తప్పు చెయ్యదు అని ఈయన మాత్రం అమ్మవారికి అండగా ఉన్నారండి. ఈమె వచ్చేసరికే వాళ్ళు అలా తగలు పెట్టేసేసారు అమ్మవారిని అవమాన అవమానంతో అనుమానించేసి. ఆ వాళ్ళు నలుగురు అన్నదమ్ అన్ అన్నలు వదినలు ఏమయ్యారంటే నెత్తురు కక్కుకొని, ఒకరు ఏమన్నా కుష్టి వ్యాధి సంథింగ్ ఇట్లా ఐదుగురు ఐదు రకాలుగా అక్కడే చనిపోయారండి అమ్మవారిని ఎక్కడైతే తగలు పెట్టారో అక్కడ. నెక్స్ట్ ఈయనొక్కడే నా నా బంగారు తల్లికి నేను తోడుగా ఉంటానని చెప్పేసి అక్కడే ఆమె పక్కనే నాగమయ్యగా వెలిసారండి. ఆయన అమ్మవారి ఐదో అన్నయ్య అయిన నాగమయ్య. చూశారు కదా. ఇలా స్వామివారికి అయితే దీపం వెలిగించి నేను ధూపధూప నైవేద్యాలతో మంచిగా ప్రసాదం పెట్టేసి దీపం వెలిగించేసి ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసానండి. నాకు చాలా బాడీ పెయిన్స్గా ఉండే స్వామివారు దిగిపోయిన తర్వాత ఒంట్లో నుంచి. నెక్స్ట్ అక్కడి నుంచి అయితే మళ్ళీ అవన్నీ తీసుకొని బ్యాక్ అండి. నా పుట్ట పుట్టకి బ్యాక్ సైడు మనకి నందీశ్వర స్వామి, నాగం ఆంజనేయ స్వామి ఉంటారండి. అక్కడ మనం ఇద్దరికి కలిపి రెండు కొబ్బరికాయలు అయితే కొట్టేసుకొని బయట ఉన్న నందికి పసుపు కుంకుమ వేసి లోపలికి వెళ్ళాలండి. లోపల ఇంకా పెద్ద నందీశ్వర స్వామి ఉంటారు. ఫస్ట్ ఆంజనేయ స్వామికి తమలపాకులు, పసుపు కుంకుమ, తాంబూలం, నైవేద్యం అన్నీ పెట్టేసి ప్రదక్షిణ చేసి దీపం వెలిగించి తర్వాత పక్కనే నందీశ్వర స్వామి ఉంటారండి. ఆయనకు కూడా అలాగే పసుపు కుంకుమ నైవేద్యం అన్నీ వేసి ప్రదక్షిణ చేసుకొని మన ఆయన చెవిలో మన కోరిక విన్నవించుకొని రావాలండి. చూసారు కదా, ఫస్ట్ బయట ఉంటారు, మనం కొబ్బరికాయలు కొట్టిన దగ్గర ఉంటారు ఈ చిన్న నందీశ్వర స్వామి. పక్కనే ఆంజనేయ స్వామి వాహనం ఉంటే కదా ఆయన ఇద్దరు ఉంటారనమాట. వాళ్ళిద్దరికీ పూజ చేసుకొని మనం లోపలికి వెళ్తాము. చాలా మహిమగల దేవుడండి అమ్మవారు. అప్పుడు ఏమైందంటే అండి, మళ్ళీ అమ్మవారిని అలా పత్తి కుప్ప ఎక్కించి కాలు పెట్టేశారు కదా, అప్పుడు అమ్మవారు ఏడుస్తూ నమస్కారం చేస్తూ నేను నా శివయ్య దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి, నేను ఏ తప్పు చేయలేదు అన్నయ్య చూడండి అంటే, అప్పుడు ఆ మంటల్లో అమ్మవారి పొట్ట అనేది ఇట్లా ఓపెన్ అవుతుంది, పగిలిపోతుంది అనమాట. అప్పుడు దాంట్లో నుంచి గోమాత బయటకు వస్తుంది, గోమాత బయటికి వస్తుంది అనమాట. అప్పుడు వాళ్ళు పశ్చాత్తాపంతో కృంగిపోతారు. అలా కానీ అమ్మవారి శాపం వల్ల వాళ్ళందరూ అక్కడే చనిపోతారండి. అన్యాయంగా అమ్మవారిని బాధ పెట్టి, ఎంతో నరకం పెట్టి, అమ్మవారిని అవమానించి ఇలా చేశారు కదా తల్లిని, చిన్న చిన్న పాప బంగారు తల్లిని ఎన్ని కష్టాలు పడిందండి. ఆ పార్వతీదేవికే తప్పలేదండి అన్ని కష్టాలు. మానవ మాత్రలో మనం ఎంతో చెప్పండి, మనం చిన్న బాధకే ఎంతో విలువల్లాడిపోతాం కదా. ఇలాంటివి చూసినప్పుడు అనిపించింది మన అసలు కష్టాలే కాదు, మన అసలు బాధలే కాదు, సాక్షాత్తు ఆ పరమశివుని అర్ధాంగి ఆ పార్వతీదేవే ఇన్ని కష్టాలు పడింది మానవ రూపంలో ఉండి భూలోకానికి వచ్చి. మన అయితే చాలా అసలు కష్టమే కాదండి మన అయితే, నేను నేనైతే అలాగే అనుకుంటాను. నెక్స్ట్ అలా అలా అండి. అందుకనే ఆ గోమాత వచ్చింది కదా అమ్మవారి కడుపులో నుంచి, అందుకని గోమాత కూడా అమ్మవారి ముందే ఉంటుంది ఎక్కడైనా కానీ. మనం ఒక పటం తీసుకున్న రూపం ఎక్కడైనా ఆ గోమాత అనేది అమ్మవారికి ఎదురుగా ఉంటుంది. గోమాతకి పూజ చేసుకొని మనం గర్భగుడిలోకి అమ్మవారి దగ్గరికి వెళ్తారన్నమాట. జెంట్స్ మాత్రమే వెళ్తారండి, లేడీస్ని అడుగు కూడా పెట్టనివ్వరు అమ్మవారు అక్కడ. అలాగే అమ్మవారికి కప్పు అనేది అస్సలకి వేయరు, వర్షం పడాలి, ఎండ తగలాలి అమ్మవారికి. చూశారు కదా, నందీశ్వర స్వామికి కూడా పూజ చేసేసుకున్నామండి. నెక్స్ట్ అక్కడి నుంచి అయితే అయిపోయిందండి మా పూజ అంతా. మా వెహికల్ అయితే వచ్చేసింది, మేము అక్కడ జస్ట్ పిక్స్ దిగుతున్నాం అంతే. నెక్స్ట్ అక్కడి నుంచి అయితే బయలుదేరామండి వెహికల్ ఎక్కేసి. ఇవి వెళ్తూ ఉంటే మనకి ఇట్లా నేను మళ్ళీ ఒకసారి మీకు అన్నీ చూపిద్దామని జస్ట్ ఒక క్లిప్ అయితే తీసానండి. చూడండి, ఇట్లా పిల్లలు బొమ్మలు కానీ బ్యాంగిల్స్ ఇట్లా అన్నీ ఉంటాయండి. ఒక జాతరలాగే ఉంటుందండి. ఎవ్రీ సండే మనకి ఒక తిరునాళ్ళ ఒక జాతరలాగే ఉంటుంది అమ్మవారి దగ్గర. చూసారు కదండి. ఇలా మనం ఇంకా బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాము. వెళ్తూ ఉంటే వ్యూ కానీ అమ్మవారు కానీ అక్కడికి వెళ్తే అసలు రావాలనిపించదండి. ఇన్ కేస్ చాలామంది వెళ్ళిన వాళ్ళైతే మాత్రం నైటు నిద్ర చేయండి అండి, చాలా మంచిది. ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, కొంతమంది ఇట్లా దెయ్యం పట్టింది ఇట్లా ఉంటారు కదండి, అవి ఏ ప్రాబ్లం అయినా తీరిపోతుందండి అమ్మవారి దగ్గర కన్ఫామ్గా. అంత మహిమగల తల్లి. అమ్మ పాదుకలు తల మీద పెడతారు హెల్త్ బాగలేని వాళ్ళకి. చాలా నిష్టగా చాలా చేస్తే మహిమగల తల్లి అండి. మన కోరికలు అయితే కన్ఫామ్గా తీరుస్తుంది. దానికి నిదర్శనం నేనేనండి. నేను చిన్నప్పటి నుంచి ఆ తల్లికి చాలా నిష్టగా పూజ చేసుకుండేదాన్ని. చూశారు కదా, మేమైతే మెయిన్ రోడ్ మీదకైతే అమ్మవారి ఆర్చి దాటి మెయిన్ రోడ్ మీదకైతే వచ్చేసాము, వెళ్ళిపోతున్నామండి. ఇక్కడి నుంచి ఇంకో పవర్ఫుల్ టెంపుల్ చూపిస్తానండి మీకు, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది కన్ఫామ్గా. శివయ్య శివయ్య టెంపుల్ అండి, గుహలో ఉంటుంది. లోపలికి గుహలో ఉంటాడు శివయ్య. కాశీలో నుంచి నీళ్లు ఆ గుహలోకి వస్తాయంట. నేను అది మీకు చూపిస్తాను కన్ఫామ్గా, నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. చూసారండి బంతి తోటలు, మేమైతే బంతి పూలు కూడా కొనుక్కున్నాం అక్కడ వాళ్ళ దగ్గర, రోడ్డు మీద పోసి అమ్ముతున్నారు తోటలో. చూసారు కదండి. మీకు వీడియో నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching. Next video చాలా మంచి వీడియో అండి, అది కూడా మీరు ఎప్పుడూ చూసి ఉండరు. కన్ఫామ్గా నేను ఆ వీడియో కూడా మళ్ళీ అప్లోడ్ చేస్తాను. మన వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇంకా అడ్రస్ కావాలన్నా కానీ నాకు కామెంట్ చేయండి, నేను మీకు పెడతాను కామెంట్లో. Thank you అండి, thank you for watching.